శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్తే. మరికొద్ది రోజుల్లో ఆషాఢమాసం రాబోతుంది. మనకు ఆషాఢమాసం అనగానే తెలంగాణ వారికైతే బోనాలని, గురు పౌర్ణమి పండుగలైతే గుర్తుకొస్తుంటాయి. కానీ ఈ మధ్యకాలంలో గురువుల ద్వారా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా గుప్త నవరాత్రుల గురించి తెలుసుకుంటున్నాం. అసలు ఈ గుప్త నవరాత్రులలో ఎవరిని పూజించాలి? అసలు వారాహి అమ్మవారి చిత్రపటం లేదా విగ్రహం ఇంట్లో పెట్టుకొని పూజించవచ్చా? ఒకవేళ పెట్టుకుంటే ఎలాంటి చిత్రపటం పెట్టుకోవాలి? ఏ సైజులో పెట్టుకోవాలి? వారాహి అమ్మవారిని ఎవరు ఆరాధించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు సోషల్ ప్లాట్ఫామ్లో ఎంతోమంది దీని గురించి వివరించారు. కానీ అందులో కొంతమంది వారాహి అమ్మవారిని ఆరాధించవచ్చు అని, మరికొందరు వద్దు అని. అసలు ఇందులో ఏది నిజమనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వారాహి అమ్మవారు ఎవరో తెలుసుకుందాం. శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క సైన్యానికి అధ్యక్షురాలిగా వారాహి అమ్మవారు ఉంటుంది. వారాహి అమ్మవారికి దండనాయకి అనేది మరొక పేరు. అలాగే వారాహి అమ్మవారు లలిత అమ్మవారికి ఎడమవైపున కొలువై ఉంటుంది. కుడివైపున రాజశ్యామల అమ్మవారు కొలువై ఉంటారు. వారాహి అమ్మవారిని పంచమి తిథులలో ఆషాఢ మాసంలో ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. వారాహి అమ్మవారిని పగలు పూజించరాదు, కేవలం రాత్రి మాత్రమే పూజించాలి. అంటే సాయంత్రం చిక్కని చీకటి పడ్డాక అమ్మవారి ఆరాధన చేయాలి. అందుకే ఈ అమ్మవారిని రాత్రి దేవత అని పిలుచుకుంటారు. ఇప్పుడు అమ్మవారి చిత్రపటం ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా అనేది తెలుసుకుందాం. వారాహి అమ్మవారికి మొత్తం ఎనిమిది రూపాలు. అందులో స్వప్న వారాహి ఒకటి. ఇంట్లో పెట్టుకొని పూజించే రూపం కూడా స్వప్న వారాహి అమ్మవారే. అలాగే చిత్రపటం పెట్టుకునే ముందు కొన్ని విషయాలు తప్పకుండా గుర్తుంచుకోవాలి. అవి ఏంటంటే, అమ్మవారు కమలంపై కూర్చొని చంద్రవంక ధరించి ఉండాలి. అలాగే రోకలి, నాగలి చేతిలో ధరించి ఉండాలి. పెద్ద సైజ్ ఫోటో కాకుండా చిన్న సైజ్ ఫోటో పెట్టుకొని పూజించడం చాలా మంచిది. అంటూ ముట్టు సమయాలలో తాకకుండా జాగ్రత్తగా చూసుకుంటామంటే తప్పకుండా పెట్టుకోవచ్చు. అమ్మవారికి పూజ కూడా చాలా క్లుప్తంగా చేసుకోవడం చాలా మంచిది. అంటే అమ్మవారికి షోడశోపచార పూజ, అష్టోత్తరం, ద్వాదశ నామాలతో చేసుకుంటే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువగా పోవద్దు. ఎందుకంటే అంతకు మించి పూజ చేయాలంటే గురుముఖత, అలాగే గురువు ఆధ్వర్యంలోనే చేయాలి.
విగ్రహ ఆరాధన కూడా వేరుగా ఉంటుంది. కాబట్టి మీకు తెలిసిన గురువు గారిని కనుక్కొని పెట్టుకోవచ్చు. గృహంలో వారాహి అమ్మవారికి కేవలం పంచోపచార పూజ, షోడశోపచార పూజ సరిపోతుంది. అంతకుమించి పూజ చేయడం కేవలం దేవి ఉపాసకులు, అనుష్ఠానం తీసుకున్న వారికి మాత్రమే సాధ్యం. వారాహి అమ్మవారిని ఎవరు పూజించవచ్చు అంటే ఎవరైనా ఆరాధించవచ్చు. ముఖ్యంగా భూ సమస్యలు, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఏ సమస్య ఉన్నవారైనా సరే అమ్మవారిని ఆరాధించవచ్చు. నెక్స్ట్ వీడియోలో అమ్మవారిని ఎలా పూజించాలి, ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలో తెలుసుకుందాం. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.